అందరికీ నమస్కారం. ఈరోజు భగత్ సింగ్ గారి జయంతి సందర్భంగా భగత్ సింగ్ బ్లడ్ డొనేట్ గ్రూప్ అనే సంస్థ ఆధ్వర్యంలో గడిచిన ఐదు సంవత్సరాలుగా ఏ విధంగా అయితే రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం జరిగిందో అదేవిధంగా ఈ సంవత్సరం కూడా జరుపుతున్నారు. సో అందుకు నన్ను ఆహ్వానించడం జరిగింది. సో వారందరికీ ముందుగా ముఖ్యంగా డేవిడ్ గారికి, అదేవిధంగా అతని సభ్యులందరికీ కూడా శుభాకాంక్షలు. ఇది ఎంతో ఉన్నతమైన కార్యక్రమం. ఎందుకంటే మనకు ఈరోజు కూడా తెలిసిందే, ఎంతోమంది బాలింతలు మరియు వృద్ధులు మరియు యాక్సిడెంట్కు బారిన పడిన వారు ఈరోజు కూడా సరైన సమయంలో రక్తం అందక ప్రాణాలు విడుచుతున్న సందర్భము. సో ఆ వెలతి లేకుండా చేయాలనే మంచి సదుద్దేశంతో ఎప్పటికప్పుడు సంవత్సరానికి హీనమనే ఒక ఆరు నుంచి ఎనిమిది సార్లు రక్తదాన శిబిరాలు ఈ భగత్ సింగ్ బ్లడ్ డొనేట్ సంస్థ ద్వారా జరుపుతున్నారు. అందుకు నా హృదయపూర్వక ధన్యవాదాలు.
Good morning. ఈరోజు Proddatur district hospital blood centre నందు భగత్ సింగ్ గారి బ్లడ్ డోనర్స్ సంఘం తరపున ఇక్కడ రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు తొమ్మిది గంటల నుంచి సాయంత్రం నాలుగు గంటల వరకు ఈ కార్యక్రమం కొనసాగుతుంది. అందులో అందరూ రక్తదాతలు విరివిగా వాళ్ళ ఆర్గనైజేషన్ ద్వారా ఇక్కడికి వచ్చి బ్లడ్ డొనేట్ చేసేదానికి అన్ని ఏర్పాట్లు ఇక్కడ చేయడం జరిగింది. సో ఈరోజే కాదు, ప్రతి సంవత్సరంలో నాలుగు నుంచి ఆరు క్యాంపులు సార్ చెప్పినట్లు భగత్ సింగ్ బ్లడ్ డోనర్స్ అసోసియేషన్ తరపున మా యొక్క బ్లడ్ బ్యాంక్కి సహాయ సహకారాలు అందిస్తున్నారు. వారికి మేము సర్వదా ధన్యవాదాలు తెలుపుతున్నాము. ఫ్యూచర్లో కూడా ఇలాగే కంటిన్యూ చేయాలని మేము కోరుతున్నాము. ఈ బ్లడ్ డొనేషన్ అనేది ఒక మహోత్కృ మహోత్కృష్టమైన కార్యక్రమం. ఈ కార్యక్రమంలో బ్లడ్ ఇవ్వడమే కాకుండా బ్లడ్ ఇచ్చే వాళ్ళని కూడా పెంపొందించే కార్యక్రమం కూడా జరుగుతూ ఉంది. ఈ బ్లడ్ ఇవ్వడం వల్ల ఒకటే, ఇంతకుముందు ఒకే పేషెంట్కి ఒకే బ్లడ్ అనేది, ఇప్పుడు ఒక బ్లడ్ డోనరు నలుగురు ఐదుగురు పేషెంట్లను రక్షించే కార్యక్రమం ఇప్పుడు జరుగుతూ ఉంది because of advanced technology వల్ల. సో ఈ యొక్క గొప్ప కార్యక్రమానికి ఈ సహాయ సహకారాలు అందిస్తున్న blood Bhagat Singh blood donors association వారికి మరోసారి ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాను. Thank you.
భగత్ సింగ్ బ్లడ్ డొనేషన్ ఆధ్వర్యంలో డేవిడ్ అంటే సంవత్సరానికి నాలుగైదు సార్లు ఈ రకంగా గవర్నమెంట్ హాస్పిటల్లో బ్లడ్ డొనేషన్ చేయడం చాలా మంచి శుభపరిణామం. ఎందుకంటే మనం చూస్తున్నాము, బ్లడ్ కావాలన్నప్పుడు చాలామంది మమ్మల్ని కూడా అడుగుతుంటారు, బ్లడ్ కావాలి బ్లడ్ కావాలని ఒకటే టెన్షన్ వాళ్ళకు, బ్లడ్ కావాలని చెప్పేసి. అటువంటిది కొరత తీర్చడంలో ప్రభుత్వ ఆసుపత్రి కూడా అన్ని రకాల తోడ్పడుతుంది. ఎందుకంటే ఈ రకంగా బ్లడ్ కలెక్ట్ చేసి కలెక్ట్ చేసి దీనంతా కూడా ఫ్రిడ్జ్లో పెట్టి ఎప్పుడు అవసరమైతే అప్పుడు వాడుకునే దానికి ఇక్కడ గవర్నమెంట్ హాస్పిటల్లో చేస్తున్నటువంటి పరిణామం మంచి పరిణామము. దీన్ని ఇదే పద్ధతిలో కూడా రాబోయే రోజుల్లో కూడా కొనసాగిస్తామని ఇట్లే మిగతా ఎవరి ప్రజలు కూడా ఆలోచించాలి. బ్లడ్ డొనేషన్ ఒక్కొక్కరి అడుగుతుంటారు, వాళ్ళ వాళ్ళకి వాళ్ళకు జరిగినప్పుడు కూడా మా దగ్గరికి వచ్చి అడిగినప్పుడు నేను చెప్తుంటాం, మీరే ఇవ్వచ్చు కదా, ఏదో ఒకటి బ్లడ్ డొనేట్ చేస్తే దానికి బదులు ఇస్తారు, కానీ వేరే వాళ్ళ మీద ఆధారపడుతుంటారు. కానీ ఇది ఈ రకంగా కాకుండా ప్రతి ఒక్కరు కూడా స్వచ్ఛందంగా బ్లడ్ డొనేట్ చేయాలని చెప్పేసి మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.
భగత్ సింగ్ జయంతి సందర్భంగా గత ఐదు సంవత్సరాల నుంచి ప్రతి వర్ధంతికి, జయంతికి ఇట్లా బ్లడ్ క్యాంప్ నిర్వహిస్తూ ఉంటాము. ఈ రక్తదానం చేయడం వల్ల స్వాతంత్ర సమరయోధులు ఏదైతే దేశం కోసం ప్రాణం ఇచ్చినారో మనం అంతవరకు చేయలేకపోయినా కనీసం నాతోటి ప్రజలకి మనము వాళ్ళ ఎన్ని సమస్యలు మనం తీర్చడానికి ఈ యొక్క బ్లడ్ డొనేషన్ క్యాంప్ మనం ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి ఇరవై నాలుగు గంటలు ఎప్పుడైనా, ఎవరికైనా, ఎప్పుడైనా, ఎక్కడైనా రాష్ట్ర వ్యాప్తంగా ఈ భగత్ సింగ్ బ్లడ్ డొనేట్ గ్రూప్ సంబంధించి మనం స్థాపించి ఫ్రీగా బ్లడ్ డొనేట్ చేస్తూ ఉంటాము. కాబట్టి ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని మనవి. వచ్చిన సార్ వాళ్ళకందరికీ, సుబ్రహ్మణ్య సార్ గారికి, మన వరుణ్ సార్ గారికి, సత్యమన్న అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. బ్లడ్ ఇచ్చిన వారికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు.